అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాయలసీమ బలిజ మహాసభ, ఇక్కడ రాయలసీమకి సంబంధించిన బలిజలందరూ కలిసి ఒకచోట సమావేశమయ్యి ఒకరి భావాలను ఒకరి పంచుకొని చాలా ఆనందంగా గడపటం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిభావంతులైన విద్యార్థులకి, చదువుకునే విద్యార్థులకి ఆర్థిక సహాయము అందించటం చాలా విశేషమైన విషయము. దీన్ని శ్రీహరన్న ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతోంది. పోయిన సంవత్సరం కూడా జరిగింది. అయితే ఈసారి కాపు భవనంలో జరగటం విశేషము. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ ప్రత్యేకించి బలిజలకి ఎలా సహాయ సహకారాలు అందించుకోవాలి, అందరూ కలిసి ఒకే తాటి మీద ఒకే మాట మీద ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా వారి యొక్క సహాయ సహకారాలను అందించటానికి ముందుకు వచ్చి ఈ విధంగా సమావేశం అవటం చాలా ఆనందదాయకమండి. ఇదే రకంగా ప్రతి సంవత్సరం మేము ఈ విధంగా సమావేశం అవ్వాలని నిర్ణయించుకోవటము, ఎవరికి తోచిన సహాయ సహకారాలు, అదే రకంగా ప్రత్యేకించి పొంగూరు నారాయణ గారు ఈ యొక్క నెల్లూరు మంత్రివర్యులుగా సెలెక్ట్ అవ్వటము, దాని వెనకాల ప్రతి ఒక్కరి యొక్క విశేషమైన కృషి, వారి యొక్క సహాయ సహకారాలు ఉండటము, వారి యొక్క ఆశీర్వాదము ఉండటం వలన ఇది సాధ్యమైంది. ప్రతి ఒక్కరూ సహకరించారు. సో నారాయణ గారి తరపున ఆయన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియచేయటం జరిగింది. ప్రత్యేకించి శ్రీహరన్నకి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you అండి.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861 2328899. NL Hospitals.